హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, చాలా చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే వీడియో ఏంటంటే నిన్న మనకి వీడియోలో చూశారు ఏంటి, డైలీ వర్షాలు 15 రోజుల నుంచి అసలు ఎండే తెలియదు, స్లాబ్ పాడైపోతుంది, మొక్కలు పాడైపోతుంది, ఏం చేయాలో తెలుసుకున్నాం. స్లాబ్ పాడైపోతుంది, బ్లీచింగ్ వేసి చక్కగా రుద్దేద్దాము, రుద్దేస్తే పెద్ద వర్షం పడితే మొత్తం కొట్టుకెళ్ళిపోయి స్లాబ్ నీట్గా అయిపోద్ది. కానీ మన అదృష్టం లేదు, మామూలుగా పడిందనమాట. మామూలుగా పడి అక్కడ ఎక్కడిదక్కడే ఉంది. కాకపోతే నాచు మాత్రం పోయిందండి, నాచు పోయింది. ఎందుకంటే మనకి మొక్కలు ఎంత ముఖ్యమో అంతకన్నా ముఖ్యం మన ఇల్లు. ఎందుకంటే ఇల్లు మన గాడ్ గిఫ్ట్ కదా, అది మళ్ళీ మళ్ళీ మనం కట్టుకోలేము. మొక్కలంటే మనం అనకూడదు, కానీ మళ్ళీ ఏదైనా రిమూవ్ అయిపోయినా మళ్ళీ మనం తెచ్చుకోవడం, మళ్ళీ కవర్ చేసుకోవడం అలా చేయగలం. కానీ కాబట్టి మనం ఎక్కువగా ప్రిఫరెన్స్ మనం ఇంటికి ఇవ్వాలి. మనం టెర్రస్ గార్డెన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంటి గురించి ఆలోచిస్తూ బరువులు ఎక్కడ పెట్టుకోవాలి, స్లాబ్ ఎలా కాపాడుకోవాలి అన్నీ చూసుకుంటూ కంపల్సరీగా దాని తర్వాత మొక్కలకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అందులో భాగంగా మనం ఎప్పటికప్పుడు మనం ఎలా చేసుకోవాలో నిన్నటి వీడియో చూసిన వాళ్ళకైతే మాత్రం మళ్ళీ చెప్పక్కర్లేదు, చక్కగా ఎక్కడెక్కడ బరువులు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అన్నీ కూడా మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు స్లాబ్ అయితే నిన్న చక్కగా బ్లీచింగ్ పెట్టేశాను, మీరు చూశారు. అయితే ఈరోజు ఎలా ఉందో చూద్దాం రండి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇదిగోండి చక్కగా నాచు అయితే పోయింది, అసలు ఎక్కడ నాచు లేదు, చక్కగా నాచు పోయింది, తెల్లగా అయిపోయింది. కాకపోతే ఏంటంటే కొట్టుకెళ్ళలేదు, బ్లీచింగ్ అంతా కూడా కొట్టుకెళ్ళే అంత వర్షం పడలేదు. పోనీ తుడిచేద్దామా, పోనీ పౌడర్ లాగా ఏమైనా పైన వచ్చేద్దామా తుడిచేద్దామా అంటే అలా కూడా ఎండ తగలక తడిగానే ఉంది. అయితే ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే మన స్లాబ్ కడిగి కూడా చాలా సంవత్సరాలు అయింది, వచ్చేది శ్రావణ మాసం, చక్కగా మనం ఒకసారి కడిగేద్దాం అయితే నేనే నిర్ణయం చేసుకున్నానండి. కడగడానికి మన దగ్గర పైపు ఉంటుంది కదా, మొక్కలకు నీళ్ళు పెట్టే పైపు, దాంతో చక్కగా నేను కడిగేస్తున్నాను. ఈ రోజు అయితే మాత్రం మన స్లాబ్కి ఆషాఢ మాసంలో క్లీనింగ్ అయిపోతుంది, శ్రావణ మాసం పూజకు పువ్వులు సిద్ధమైపోతున్నాయి అన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది అనమాట. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మన స్లాబ్ని కాపాడుకునే విధంగా నాచు పట్టిన దానికి బ్లీచింగ్ చేసి నేను వదిలేశాను, ఈ రోజు అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకు మళ్ళీ చెప్తున్నానంటే నిన్న చూడని వాళ్ళు ఎవరైనా వాళ్ళు చూస్తే ఏంటబ్బా అని అర్థం అవ్వదు కదా. నా వీడియో చూసిన వారికి ఇవాళ వీడియో చూస్తే అర్థమైపోతుంది, కానీ ఈ రోజు వీడియో చూసిన వారికి అర్థం కాదు కదా, అందుకు చెప్తున్నాను. అందుకు మీరు ఏం చేయాలనేసి అంటే చక్కగా ఒకసారి మా నిన్నటి వీడియో చూసేయండి. చక్కగా ఎక్కడికక్కడ బ్లీచింగ్ వేసేసాను, చీపురుతో స్ప్రెడ్ చేసేసి వదిలేసాను. వర్షం పడుతుందేమో చాలా వెయిట్ చేశాను, పడలేదు. ఎండ కాస్తుందేమో అని చాలా వెయిట్ చేసిన, పౌడర్ ఎత్తేది పారేద్దాం అనేసి, అది కూడా లేదు. ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే చక్కగా పైపెట్టి కడిగేద్దాం పదండి, కడిగేద్దాం. ఇప్పుడు ఈరోజు వంట కావాల్సిన హార్వెస్ట్లు ఏమేమి ఉన్నా సరే గార్డెన్లో మొత్తం చెక్ చేసుకొని కిందకి వెళ్దాము. ఏ హార్వెస్ట్ చేస్తున్నాను, క్లీనింగ్ ఎలా చేసుకున్నాం అనేది చూద్దాం పదండి. చూసారు కదా, ఇదంతా నిన్న పౌడర్ వేసేసి చీపుతో స్ప్రెడ్ చేసి వదిలేసాను. చక్కగా నాచైతే మాత్రం చాలా బాగా తగ్గిందండి. చూసారు కదా, మొత్తం చాలా గ్రీన్ కలర్లో ఉండేది, ఈ విధంగా అయితే తగ్గింది కాబట్టి ఇప్పుడు మనం ఒకసారి కడిగేద్దాం. ఇదిగోండి మొత్తం లైన్ లైన్ ఒక్కసారి మీకు చూపించేస్తాను. నిన్న ఎలా ఉంది నిన్నటి వీడియోలో, ఇవాళ వీడియోలో ఎలా ఉందో చూడండి. చక్కగా గ్రీన్ కలర్ అనేది లేకుండా పోయింది అనమాట మనకి. ఇదిగోండి ఇది చక్కగా గార్డెన్ లైన్స్ అన్నీ కూడా బ్లీచింగ్ వేసి వదిలేశాను. ఈ లైన్ చూద్దాం. కానీ మొత్తం చాలా బాగా వదిలేసిందండి, చక్కగా వదిలేసింది. ఇప్పుడు చీపురుతో కడిగేస్తాను. ఇదిగోండి లైన్ చూసారా, చక్కగా అమ్మయ్య నాచులు పోయాయి. కానీ మా పక్క మేడలు చూడండి ఎలా ఉన్నాయో నాచు పట్టేసి. అదిగోండి ఆ మేడలు చూడండి, పైన అయితే అసలు మొత్తం ఒక పొరలాగా ఏర్పడిపోయింది మా నాచు వాళ్ళకి. మా బిల్డింగ్లు మా విజయనగరంలో వర్షాలకి ముసుర్లు అనమాట, వర్షం కూడా కాదు ముసుర్లకి ఏకంగా ఒక లేయర్ లాగా అయిపోయింది. మనకైతే ఆ బాధ లేదు, హ్యాపీ హ్యాపీగా బ్లీచింగ్ చేస్తాం కదా, క్లీన్ చేసేద్దాం పదండి, ఇంకెందుకు ఆలస్యం.
చక్కగా ఇలాగ ఒకసారి అయితే మాత్రం పైప్ పెట్టి అయితే కొత్తలో ఎప్పుడు గార్డెన్ పెట్టిన కొత్తలో ఒకసారి కొంచెం నీట్గా ఉంచుకుంటాం కదండి బాగా, అప్పుడు ఇష్టం మీద అప్పుడు ఎప్పుడో కడిగినట్టు గుర్తు నాకైతే మాత్రం. అసలు ఈ మధ్యకాలంలోనైతే ఎప్పుడూ అలా కడగలేదు. ఈ సంవత్సరం మరేంటి వర్షాల పుణ్యమా అని ఒకసారి గార్డెన్ క్లీనింగ్ అయితే మాత్రం పట్టేసుకున్నాము. కాకపోతే పైపు ఉండి ఇలాగ తోసేస్తూ ఉంటే చక్కగా గార్డెన్లో ఉన్న మట్టి అదంతా కూడా పోతుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఆ మట్టి అలా ఉండడం వల్ల కూడా స్లాబ్ మీద నీరుకి చెమ్మలు ఆక్కునే అవకాశం అయితే ఉంటుందండి. కొంచెం ఈ పని కష్టమే, కానీ అప్పుడు రోజు చెయ్యం కాబట్టి ఏదో అప్పుడప్పుడే కాబట్టి కష్టమైనా కూడా తప్పకుండా చేస్తే మంచిదనమాట. అయితే ఏంటంటే చేయలేం కానీ ఇప్పుడు కూడా తుడిచేస్తూ ఉండడం వల్ల ఎప్పుడు నాకు అసలు పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. ఈసారి మాత్రం వర్షాలకి ఎక్కువ రోజులు వర్షాలు అయ్యేసరికి అస్సలు ఎండ రాకపోయేసరికి నాచు పట్టి అసలు జారిపోతే మేము గార్డెన్లోకి రావాలంటే కూడా భయం వేసినంత నాచుగా అనిపించింది. ఫస్ట్ రోజు మీరు చూస్తారు కదా, తర్వాత రోజు మళ్ళీ అది బ్లీచింగ్ వేసి వదిలేసేది. మూడో రోజు మళ్ళీ మీకు వీడియో చూస్తే వర్షాల గురించి అయితే మాత్రం అలా ఉండేది. ఈరోజు చక్కగా అయిపోయిందండి. కాకపోతే ఏంటంటే పైప్తో ఈ విధంగా కొట్టేస్తుంటే స్లాబ్ క్లీన్ అయ్యి మట్టి అంతా కూడా పోయి చాలా చాలా చక్కగా ఎండిపోయి మంచిగా నీట్గా అయిపోద్ది మన స్లాబ్. ఎందుకంటే 5 ఏళ్ళు అయిపోతుంది నేను దగ్గర దగ్గర గార్డెన్ కడిగి. నాకేమనిపిస్తుంది అంటే ఇంకా మనం ఇల్లు అయితే మాత్రం ఇంకా క్లీన్ చేసుకోలేదు, కానీ అంటే శ్రావణ మాసానికి ఎప్పుడు మనం శ్రావణ మాసంకి సంక్రాంతికి ఒకసారి ఇల్లు తులపడాలు, క్లీనింగ్లు, మనకు పైన ఉండిపోయిన సామాన్లన్నీ తోమడాలు అన్నీ చేస్తుంటాం కదా, అలా అనిపించింది నాకైతే శ్రావణ మాసం క్లీనింగ్ లాగా అనిపించింది గార్డెన్కి అయితే మాత్రం చాలా సంతోషంగాను. కానీ అవి ఈరోజు అనిపించింది నాకు, అమ్మో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే ఇంక ఇల్లు సురక్షితంగా ఉంటుంది కదా, ఎక్కడ మట్టి మశానం ఏం లేకుండా ఉన్నది అంటే ఇలా నాచు పట్టేస్తుంటాయి, ఒకసారి కడిగేద్దామని. మీరు కడగడం చేయగలను అనుకుంటే మాత్రం పైప్ పట్టుకొని ఈ విధంగా కొంచెం పొడవాటి చీపురు పట్టుకొని ఈ విధంగా చేసేవచ్చండి. ఎందుకంటే మన ప్రతి మొక్క కూడా స్టాండ్ మీదే ఉంటుంది, ఇలా పైప్తో కొట్టేయవచ్చు ఎక్కడికక్కడ స్టాండ్ కింద చీపురు వెళ్ళని ప్రదేశానికి, చీపురు వెళ్ళిన దగ్గర మనం వెళ్ళిన దగ్గర చీపురుతో తోసేయవచ్చు, ఏం కాదు అసలు. అప్పుడు అనిపించింది సంవత్సరంకి ఒకసారైనా సరే ఇలా కడుగుతూ ఉంటే ఇల్లు మంచిగా ఉంటుంది కదా, ప్రతిదీ స్టాండ్ మీద ఉంది కాబట్టి నాకైతే ఇబ్బంది అనిపించలేదండి. అదే కానీ కింద పెడితే అసలు ఇల్లు పాడైపోవడమే కాదు, ఇలా క్లీనింగ్లకి వాటికి చాలా ఇబ్బంది, అసలు మామూలు తుడవడం కూడా తుడవలేము, అసలు పెట్టకూడదు కూడా కింద అయితే మాత్రం. ఈ విధంగా నాకైతే మొత్తం గార్డెన్ అంతా కూడా మొత్తం పైప్ కొంచెం ఫోర్స్గా పెట్టి కొట్టామంటే మట్టి అంతా వెళ్ళిపోద్ది, వెళ్ళిపోయి మంచిగా చాలా చక్కగా ఉంటుంది. చెప్తున్నాను కదండి, ఇల్లు మాత్రం గాడ్ గిఫ్ట్ అని, దాన్ని మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఉంచుకోకపోతే మాత్రం ఇంట్లో వాళ్ళు మనకి ఇంకా రౌండ్ వేసేస్తారు మనకి ఇల్లు కానీ ఏమాత్రం పాడైనా కూడాను. అందుకు నేను ఈ విధంగా అయితే చక్కగా సందు సందుకి లైన్ లైన్కి లైన్ లైన్కి మనం వెళ్ళలేని దగ్గరల్లా కూడా ఇలా పైప్తో కొట్టేసాను. వెళ్ళలేము, చీపురు అక్కడ సరిగా కింద ప్లేస్ సరిపోదు అన్న దగ్గర అంతా కూడా ఫుల్గా ఫోర్స్ పెట్టి కొట్టేసరికి అది అయిపోయింది. అందరూ మనం రోజు చేసే పనే గార్డెన్లో, కింద గార్డెన్ ఉన్న వాళ్ళందరూ మరి ఇంటి ముందు బాల్కనీ గార్డెన్ ఉన్నప్పుడు ఇలాగే చేస్తుంటాం కదా అప్పుడప్పుడు, సేమ్ అలాగేనండి. కానీ టెర్రస్ గార్డెన్ అనేసరికి మేడ మీదే కదా అని వదిలేస్తుంటాం, కానీ అప్పుడప్పుడు చెయ్యాలి. చేసుకుంటే మాత్రం చక్కగా హ్యాపీగా ఇల్లంతా కూడా, అదే గార్డెన్ అంతా కూడా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇది చేసినప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానండి, ఆ కష్టానికి ప్రతిఫలం కూడా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే కంప్లీట్ అయిపోద్ది. చేసేసిన తర్వాత ఒకరోజు ఎండ ఎక్కువ దిండి మీద పైకి వెళ్ళి చూడండి హాయిగా, అబ్బా కష్టపడి మా గార్డెన్ ఎంత బాగా నీట్గా ఉంచుకున్నాను కదా అని చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరు చేయలేని వాళ్ళు, ఇలా కడగలేము అనుకున్న వాళ్ళు కొంచెం మనిషిని పెట్టైనా అప్పుడప్పుడు ఈ విధంగా చేసేసుకుంటే మంచిదండి. లేకపోతే మాత్రం ఇబ్బందే. ఎంత మనం తుడిచినా కూడా కొంచెం కొంచెం ఉండిపోతుంది కదా ఆ మట్టి అనేది. అది ఇప్పుడైతే క్లీన్ అయిపోయింది. అందులో మనం బ్లీచింగ్ వేసాం కదండి, అది కొట్టుకెళ్ళడానికి గట్టి వర్షం పడుతుందేమో అని వెయిట్ చేసాం కానీ పడలేదు. పడిపోయేసరికి ఏమవుతుంది, ఆ బ్లీచింగ్ మీద మళ్ళీ మనం ఇటు అటు ఇటు తిరిగితే కాలు కొట్టేస్తుంది, ఉరుపులు వచ్చేస్తాయి కాళ్ళకి. అందుకే అది మంచిది కాదు. అందులో స్లాబ్ మీద అలా వేసి ఉంచేయడం కూడా మంచిది కాదు. బాగా ఎర్రగా ఎండెక్కితే పౌడర్లాగా వచ్చేసి తుడిచేస్తాం అనుకున్నాను, కానీ ఎండెక్కలేదు కదా, అందుకు మరి తప్పనిసరి అయ్యి ఇలాగ మొత్తం కడిగేయాల్సి వచ్చింది. కానీ శుభ్రం అయిపోయిందండి గార్డెన్. అయిపోయిన తర్వాత అయితే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, అసలు ఎంత మంచి పని చేశానో గార్డెన్ తల్లికి ఇన్నాళ్ళు క్లీనింగ్ చేయగలిగానని అనేసి చక్కగా అయిపోయిందండి. ఇంకొక లైన్ అయితే మాత్రం ఉండిపోయింది. మంచిగా చాలా బాగా క్లీనింగ్ చేసేసుకున్నాం. ఇదిగోండి ఇలా ఎక్కడికక్కడ కొంచెం పైప్తో కొట్టియండి, లేదంటే శుభ్రంగా పైప్తో కొట్టుకెళ్ళిపోయినా కూడా ఆ ఇరుకుల్లో ఉన్న మట్టి బయటకు వచ్చిందంటే ఈ ముసురులప్పుడు ఆ మట్టి తడయి స్లాబ్కి ఏమైనా చెమ్మలు దిగడం, తడి రావడం అలాగేమి అవ్వకుండా ఉంటుంది. అంతేనండి, ఇంకేం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీలైతే వర్షాలు ముసురులప్పుడు ఏమైనా స్లాబ్కి నాచు పడితే మాత్రం కొంచెం బ్లీచింగ్ వేసేసి ఈ విధంగా తోసుకొచ్చింది. చూసారు ఎంత మట్టి వచ్చిందో, మనం తుడిస్తే ఇంత మట్టిని అయితే మనం తీయలేము. ప్రతి లైన్కి ఇంత మట్టి అయితే వచ్చింది. నాకైతే మాత్రం శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఓకే అండి, మీరు గార్డెన్ మీకు కూడా ఎలా ఉందో చూసుకోండి. చూసుకొని తుడిచేస్తే బాగుంటుంది, ఎలా ఉంటుంది బాగుంటుంది. మొత్తమే సురక్షితంగా మాత్రం స్లాబ్ను ఉంచాలండి. మనం ఎక్కువ సంవత్సరాలు గార్డెన్ చేయాలి. ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా అసలు గార్డెన్లో మనకి ఇబ్బంది రాకూడదు, ఇల్లు పాడవకూడదు అంటే మాత్రం అప్పుడప్పుడు మరి ఇలా కొంచెం కొంచెం కష్టపడ్డామంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి కొంచెం ఇలా నాకు అనిపించి ఇలా చేస్తున్నాను. మీ గార్డెన్ మీరు ఏ విధంగా క్లీనింగ్లో ఎలా ఉంచుకుంటున్నారు ఏంటనేది కొంచెం ఒకసారి చిన్న కామెంట్ రూపంలో అనేది తెలియచేయండి. అమ్మయ్య, నాకైతే ఎంత ఆనందంగా ఉందో, ఎంత బాగా చక్కగా గార్డెన్ నీట్గా చేసేసుకున్నందుకు చాలా చాలా బాగుంది. చూసారు ఎక్కడ చిన్న ఇసుక కానీ నాచు కానీ ఏం లేదు, చాలా చక్కగా హాయిగా ఉంది. అయితే ఇంకేంటండి, నెక్స్ట్ మళ్ళీ మన హార్వెస్ట్ ఒకటి ఉంది కదా, హార్వెస్ట్ అది చూసేద్దాం. ఒక పక్కన చీపురు గీపురు అన్ని పడేసి ఓ మంచి పని చేసేస్తాము, ఏదో విజయం సాధించినంత ఆనందంగా ఉంది నాకైతే. గార్డెన్లో పనిచేయడం అంటే ఇలాగేనండి, ఒక హ్యాపీనెస్ అనమాట, కష్టం అనిపించకుండాను.
ఇదిగోండి లైన్ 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 మొత్తం అంతా చాలా చక్కగా క్లీనింగ్లు అయితే అయిపోయాయి. ఇంక చెప్పిందే పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు, అదొక ఆనందం అనమాట. ఓకే అండి, ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే ఇక్కడ కామంచి పళ్ళు ఉన్నాయి. మాకు 2 రోజులు 2 రోజులకి కూడా పళ్ళు వస్తూ ఉంటాయి. చిన్న చిన్నవి కదా, ఇదిగో చిన్న చిన్న పువ్వులతో ఇలా ఉంటుంది. ఈ ఆకులు కూడా పప్పులో వేసుకుంటే షుగర్ పేషెంట్స్కి అయితే ఇది ఒక మెడిసిన్ అనే చెప్తున్నారండి. కామంచి ఆకులు వాడుకోవాలి, పళ్ళు తినాలి, ఆకులు పప్పులో వేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా. అందుకనైతే మాత్రం ఈ పళ్ళు కొంచెం పండాయి. ఈరోజు హార్వెస్ట్ అయితే కామంచి పళ్ళు. ఈ మొక్కపై ఒక వీడియో కూడా చేశాను, మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్రీవియస్ వీడియోలో మీరు చూడొచ్చు. చాలా మంచి మెడిసినల్ ప్లాంట్ ఇది. ఈ పళ్ళు కానీ రాలుతూ ఉన్నాయంటే అన్నిట్లో మొక్కలు పుట్టేస్తాయండి. అందుకే నేను అలా చెక్ చేస్తూ తీసి కోసేస్తుంటాం అనమాట. ఇదండి ఈరోజు అయితే మాత్రం. ఇక్కడితో అయిపోలేదండి, ఇదే హార్వెస్ట్ అనుకుంటున్నారా? ఇంకంతకన్నా మనందరికి నోరూరించే మంచి హార్వెస్ట్ అడుగు మామిడి. అడుగు మామిడికాయలు మళ్ళీ వచ్చేసాయి మాకు చక్కగా. మాకు చాలా డీప్ ప్రూనింగ్ అయితే చేసేసాను. చక్కగా ఎరువులు పోషకాలు ఇస్తూ సమ్మర్లోనే ప్రూనింగ్ చేసేసాను. ఇప్పుడు చూసారా చిగురులేసి కాయలు పువ్వులతో మళ్ళీ చాలా కనువిందుగా చాలా చాలా కాయలు వచ్చేసాయండి. లాస్ట్ టైం కాయలు మీద చాలా ఎక్కువ కోసం దాన్ని ఆవకాయ కూడా పెట్టుకున్నాం మేమైతే. మొన్న ఒక షార్ట్ వీడియో చేసిన ఫ్రెండ్ వచ్చారు గార్డెన్కి, ఇందిరా అనేసి తను వచ్చారనమాట. ఇందిరా నేను కలిపి కూడా ఇద్దరం కాయలు కోసాం కదా. అదే కాకుండా ఇప్పుడు మనకి ఇంట్లోకి ఇప్పుడు చక్కగా గార్డెన్ క్లీన్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి కదా కిందకి వెళ్ళి. అయితే ఈ కాయలు ఏం చేయాలంటే అడుగు మామిడి అంటారు, దాన్ని నర్సరీలో కూడా దొరుకుతుంది. ఇది పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే మీరు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ వీడియో మరి ఇంకెవరైనా చూస్తారేమో అని చెప్తున్నాను. అడుగు మామిడి మొక్క టెర్రస్ గార్డెన్లో చాలా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. సంవత్సరం పొడవునా కాయలు కాస్తుంది. అన్ని నర్సరీలో కూడా అవైలబుల్ దొరుకుతూ ఉంది. కొంచెం ఖరీదు అనమాట, ఒక 300 400 అలా ఉంటుంది అనమాట ఒక్క మొక్క, అంత కాస్ట్. కానీ కొనుక్కున్నా కూడా మనకు నష్టం అయితే జరగదండి. సంవత్సరం మొత్తం మనం హార్వెస్ట్ అలా కోస్తూనే ఉంటాం, గుత్తులు గుత్తులు మన సంవత్సరం మొత్తం ఉంటూనే ఉంటాయి అన్ని సైజుల్లో కూడాను. చాలా మంచిది. ఇది రోటి పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఆవకాయ పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా తినడానికైతే చాలా చక్కగా బాగుంటుంది. ఉప్పు కారం జల్లుకొని ముక్కలు కోసుకొని తినొచ్చు చక్కగాను. ఇంత మంచి అడుగు మామిడి అయితే మాత్రం మన టెర్రస్ గార్డెన్ కంపల్సరీగా ఉండాల్సిందే. నాకు 2 మొక్కలు ఉన్నాయి కదా, రెండు రెండు గిఫ్ట్లు నాకు అవి. ఎప్పుడు ఇలా రెండు కూడా కాస్తూనే ఉంటే మేము వాడుతూనే ఉంటాం. వచ్చిన ఫ్రెండ్స్ ఎక్కువ మంది గార్డెనింగ్ విజిట్కి వచ్చిన వాళ్ళు మాత్రం అడుగు మామిడికాయలు, స్వీట్ లెమను, మల్బరీ ఈ మూడు మాత్రం ఎక్కువగా తింటూ ఉంటారండి. మాకు చాలా సంతోషం వేస్తుంది. కంపల్సరీగా ఏవో ఒకటి ఉంటాయి వాళ్ళు వచ్చేసరికి, అడుగు మామిడికాయలు కానీ, మల్బరీ పళ్ళు కానీ, స్వీట్ లెమన్స్ కానీ ఉంటాయన్నమాట. చక్కగా టేస్ట్ చూడండి అంటే టేస్ట్ చూస్తుంటారు. నాకు ఈ మాత్రం చాలు, ఇంకా ఉన్నాయి మళ్ళీ కోసుకెళ్దాము. ఇలాగ ఎవరైనా వస్తే వాళ్ళు కూడా టేస్ట్ చేస్తూ ఉంటారు, ఒక్క కాయ కోసుకొని టేస్ట్ చేస్తూ ఉంటారనమాట. అందుకు ఈ విధంగా నాకు కావాల్సిన ఎంత సంతోషం వేస్తుందో, ఎప్పుడు పడితే అప్పుడు మామిడికాయలు మన మేడమే కోసుకుంటాం అంటే ఎంత ఆనందం కదండి. అలాంటి మంచి వెరైటీ తల్లి అనమాట ఇది అడుగు మామిడికాయలు. కంపల్సరీగా మీరు కూడా పెంచండి హ్యాపీగా సంవత్సరం మొత్తం మ్యాంగోస్ని ఎంజాయ్ చేయండి. ఆవకాయ చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడితో అయిపోలేదండి వీడియో. హార్వెస్ట్ అయిపోయింది కదా అనుకుంటున్నారు కదా, హార్వెస్ట్తో పాటు ఇంకా మనకి వీటితో పాటు నేను ఎప్పుడు డైలీ రోజు కావాల్సిన కూరలోకి కావాల్సిన కరివేపాకు ఇవి అవి అన్నీ కోస్తుంటాను కదా. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇలాగా కోసుకుంటూ ఉంటే కష్టం అనిపిస్తుందా? అయ్యో గార్డెన్లో ఎంత పని చేసేసాం అనిపిస్తుందా? అనిపించదండి అస్సలు. కానీ హ్యాపీగా ఇక్కడితో అయిపోలేదండి వీడియో, చెప్పాను కదా. ఇంకా కొన్ని కరివేపాకుతో పాటు ఇంకా కొన్ని కోస్తుంటే, ఎందుకంటే ఇలాచి ఇది టీలోకి ఎక్కువ వాడతాను నేను. ఇది థాయ్ జింజర్ మొక్క. ఇలాచి ఆకులు మంచి ఫ్లేవర్ వస్తుంది. టీలో చక్కగా డైరెక్ట్గా ఆకులు వేసుకోవచ్చు, బిర్యానీలో కూడా వేసుకోవచ్చు. ఇవి నాలుగు అబ్బా ఎంత మంచి స్మెల్ అండి అసలు, చూస్తుంటేనే భలే ఉంటుంది. ఇంకా ఫ్లవరింగ్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, రాలిపోతూ ఉంటుంది అనమాట. ఇలాచి అయితే రాదు కదా మనకి, ఆకులు మాత్రం హ్యాపీగా గార్డెన్లో ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయి పచ్చగా అందంగాను చక్కగా. అలాగే మనకి టీలోకి మంచిగా పనికొస్తాయి అనమాట. అలాగే ఇక్కడ అన్నపూర్ణ మొక్క ఉంటుంది కదా, డైలీ అన్నంలో వేసుకుంటాం మేము ఒక ఆకుని. డైలీ వాడేవారు చాలా తక్కువగా వాడాలన్నమాట. అన్నపూర్ణ ఆకులు కట్ చేస్తున్నాను. అన్నపూర్ణ మొక్క గురించి కూడా ఒక వీడియో చేశాను, ఇలాచి మొక్క గురించి ఒక వీడియో చేశాను. రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అవుతుంటే మా గార్డెన్లో ప్రతి మొక్క మీకు పరిచయం అయిపోతూ ఉంటుంది. దాని యూజెస్ ఏంటి, ఎందుకు పెంచుకుంటున్నాను, దానివల్ల లాభం ఏంటి, అవన్నీ కూడాను. వేస్ట్గా అయితే ఏ మొక్కని కూడా పెంచనండి, ప్రతిదీ కూడా యూస్ఫుల్ మొక్కలనే పెంచుకోవాలి మనం. ఎందుకంటే స్లాబ్ మీద బరువు పడుతున్నాము, ఇబ్బంది పడుతూ చేస్తున్నాం కాబట్టి కంపల్సరిగా మంచి మొక్కలే పెట్టుకోవాలి మనం. అలాగే ఇక్కడ చూసారా సీతాకోకచిలుకలు ఎలా తిరుగుతూ ఉంటాయో. అలాగే ఇంక ఇక్కడైతే బా చూడండి అలా తిరిగేస్తున్నాయి సీతాకోకచిలుకలు, చాలా వస్తుంటాయి గార్డెన్లోకి. అలాగే ఆల్ స్పైసెస్, ఇది కూరల్లో వేయడానికి, టీలోకి ఇలాచి, అలాగే అన్నంలోకి అన్నపూర్ణ, ఇలాగే కూరల్లోకి ఈ ఆకులు కోసుకెళ్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే రావడానికి ప్రయత్నం చేస్తాను. చూస్తున్నారు కదా, రోజు మనం గార్డెన్లో చక్కగా ఏదో పని చేసుకుంటూ ఇవన్నీ ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ ఆరోగ్యానికి కావాల్సిన సమకూర్చుకుంటూ హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేస్తున్నాం కదా. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.